నేపాల్పై పెరుగుతున్న చైనా ఒత్తిళ్లు. నేపాల్ రాజధాని కాఠ్మండూకి తమ నేతలను, అధికారులను తరచూ పంపిస్తుంది చైనా. ఎందుకంటే క్షేత్రస్థాయిలో పరిశీలన విశ్లేషించడానికి, ముఖ్యంగా Belt and Road Initiative BRI కింద నేపాల్లో చేపట్టిన ప్రాజెక్టులో తీవ్ర జాప్యానికి కారణాలు ఏంటో ఆరాధిస్తుందన్నమాట చైనా. అదే చైనా నేపాల్పై ఒత్తిడి తెస్తుంది తన అధికారులని పంపిస్తూ, తరచూ తన అధికారులని నేతలను పంపిస్తుంది చైనా నేపాల్కి. BRI అంటే బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో భాగమవుతున్నట్లు 2015లో కాఠ్మండు సంతకాలు చేసింది. దాని కింద తమ దేశంలో 35 ప్రాజెక్టులు చేపట్టాలని తొలుత భావించింది చైనా. నేపాల్లో 35 ప్రాజెక్టులు పెట్టాలని చైనా భావించింది. తర్వాత ఆ సంఖ్యను 9కి కుదించింది. వాటిలో ఒక్క ప్రాజెక్టు పూర్తి కాలేదు. దాంతో తీవ్ర అసహనానికి గురవుతున్న చైనా నేపాల్లోని పోఖ్రా అంతర్జాతీయ విమానాశ్రయంలో బీఆర్ఎస్లో భాగంగా చేపట్టామంటూ ప్రచారం చేసుకుంటుంది. నిజానికి బీఆర్ఐ సంతకాల కంటే ముందే ఆ విమాన నిర్మాణం ప్రారంభమైంది. ప్రతిష్టాత్మక బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ కింద నేపాల్లో తాము చేపట్టే ప్రాజెక్టులు ఆలస్యమవుతున్నాయని చైనా తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. వాటికి వీలైన త్వరగా పూర్తి చేయాలని చైనా దేశం ఆరాటపడుతుంది. ముఖ్యంగా ఢిల్లీపై కాఠ్మండు ఆధారపడటాన్ని గణనీయంగా తగ్గించాలని చైనా చూస్తుంది. నేడు వ్యాపారాలు చూసుకుంటే నేపాల్ అంతర్జాతీయ వాణిజ్యంలో దాదాపు 65% వాటా ఇండియాదే. డ్రాగన్ వేట కేవలం 14%. నేపాల్ యొక్క అంతర్జాతీయ వ్యాపారంలోనే 65% వాటా భారతదేశానికి, కానీ చైనా వాటా 14%. అయినా సరే చైనా నేపాల్పై పెత్తనం చేయాలని చూస్తుంది. కాఠ్మండుతో బీజింగ్ సంబంధాలు రవాణా సదుపాయాలు లేమి ప్రధాన అడ్డంకిగా ఉందన్నమాట. కాఠ్మండుకి బీజింగ్కి రవాణా సదుపాయాలు తక్కువ ఉండడమే దీని ప్రధాన అడ్డంకి. బీఆర్ఐలో భాగంగా నేపాల్తో అనుసంధానం పెంచుకోవాలని చైనా కోరుకుంటుంది. కాఠ్మండును టిబెట్తో కలిపే రైల్వే వ్యవస్థ ఏర్పాటుకు సాధ్యాసాధ్యాలను కూడా పరిశీలిస్తుంది చైనా. ఇది అందుబాటులోకి వస్తే ఇండియాపై నేపాల్ ఆధారపడి గణనీయంగా తగ్గిపోతుందని చైనా యోచన. బీఆర్ఐ ప్రారంభమై 10 ఏళ్ళు అవుతున్న, అంటే బెల్ట్ అండ్ రోడ్ ఇన్స్టిట్యూట్ ప్రారంభమై 10 ఏళ్ళు అవుతున్న ఈ సందర్భంగా సిల్క్ రోడ్స్టర్ పేరుతోటి మరిన్ని కీలక ప్రాజెక్టును చైనా ప్రకటించింది. నేపాల్ ద్వారా ఆగ్నేయాసియా, దక్షిణాసియా దేశాలతో తమ సంబంధాలు పెంచుకోవాలని ఇది ఉపయోగపడుతుందని చైనా చెప్తుంది అనమాట. బెల్ట్ అండ్ రోడ్డు బీజింగ్ ఎంతగా ప్రేమించినా బీఆర్ఐ ప్రాజెక్టును కాఠ్మండు పూర్తి స్థాయిలో పట్టాలెక్కించకపోవడం అనుమానమే. దాని ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండడం అందుకు ప్రధాన కారణం. ఇండియాతో దీర్ఘకాలంగా అత్యంత సన్నిహితంగా మెలుగుతున్న దేశాల్లో నేపాల్ ఒకటి. కాఠ్మండుకు ఏ ఆపద వచ్చినా తొలుత స్పందించే దేశం ఢిల్లీయే, భారతదేశమే. 2015లో భారీ భూకంపం నేపాల్ను అతలాకుతలం చేసినప్పుడు ఇండియా 6 గంటల్లోనే సహాయక సామగ్రిని, సిబ్బందిని పంపింది. కోవిడ్ వేళ టీకాలతో ఆపన్నహస్తం అందించింది. ఇరు దేశాలు ఏటా సూర్యకిరణ్ పేరుతోటి సంయుక్త సైనిక విన్యాసాలు కూడా జరుపుతున్నాయి. చైనా దత్తపుత్రిగా పేరున్న కేపీ శర్మ ఓలీ నేపాల్ ప్రధానిగా ఉన్నప్పుడు ఆ దేశంతో ఇండియా సంబంధాలు దెబ్బతిన్నాయి. తర్వాత దేవుబా పీఠం యొక్క పరిస్థితులు మెరుగుపడ్డాయి. ప్రస్తుత ప్రధాని ప్రచండ సైతం ఢిల్లీతో సన్నిహితంగానే ఉంటున్నారు. ఆయన ఇండియాలో పర్యటిస్తున్నారు. ఇంధనం సహా వివిధ రంగాల్లో 7 కీలక ఒప్పందాలు కూడా కుదిరాయి ఇండియాతోటి. భారీ పెట్టుబడులతోటి కాఠ్మండు వలలో వేసుకుని బీజింగ్ ప్రయత్నించిన ఆర్థిక దౌత్యంతో ఢిల్లీ దాన్ని సమర్థంగా నిలువరించింది. ఒక విధంగా చెప్పాలంటే చైనా పెట్టుబడులతో నిర్మించే ప్రాజెక్టుల నుంచి తాము విద్యుత్ కొనుగోలు చేయబోమని, డ్రాగన్ దేశ కంపెనీల ప్రమేయం ఉన్న ప్రాజెక్టులకు పేలుడు పదార్థాల సరఫరా నిలిపేస్తామని నేపాల్కు చైనా స్పష్టం చేసింది. అదే నేపాల్కు ఇండియా స్పష్టం చేసిందన్నమాట. అంటే చైనా పెట్టుబడులతో నిర్మించే ప్రాజెక్టుల నుంచి తాము విద్యుత్తును కొనుగోలు చేయమని చెప్పింది. అలాగే ప్రాజెక్టులకి మండుగుడు సామాగ్రి ఇవ్వడం అంటారు కదా, ఏదైనా పేలుడు పదార్థాలు ప్రాజెక్టులో భాగంగా అవి మీ ఇవ్వము అని చెప్పింది కూడా భారతదేశం చైనా చేస్తున్న ప్రాజెక్టులకి. ఈ సెప్టెంబర్లో చైనాలో ప్రచండ పర్యటించనుండడం ప్రస్తుత ఆసక్తికరం రేకిస్తుంది. భారీగా పెట్టుబడులు ఆశ చూపడం ద్వారా కాఠ్మండును బీజింగ్ మభ్యపెట్టడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. అయితే అధిక వడ్డీలకు ఇష్టారీతి చైనా నుంచి రుణాలు తీసుకోవడం వల్ల శ్రీలంక, పాకిస్తాన్ తదితర దేశాలు ఎలా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయాయని నేపాల్ తెలుసుకోవాలన్నమాట. అందువల్ల డ్రాగన్ విసిరే రుణ వలలో చిక్కుకుంటుందా లేదా అన్నది మనం జాగ్రత్తగా చూడాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ శ్రీలంక, పాకిస్తాన్ చైనా వల్ల చిక్కుకున్నాయి, నేపాల్ కూడా చిక్కుకుంటుందేమో అని అందరూ అనుకుంటున్నారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.